కాంగ్రెస్ ముఖ్యమంత్రిని మెచ్చుకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తెలంగాణ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు వెంకయ్య నాయుడు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ సర్కారు వ్యవసాయ రుణాల మాఫీ చేపట్టింది. ఈ రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలను ఇటీవలే ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విధి విధానాల ఉత్తర్వులే వెంకయ్య నాయుడు ప్రశంసలకు కారణభూతమయ్యాయి. రైతు రుణమాఫీ విధి విధానాలు కాదు, ఈ ఉత్తర్వులు తెలుగులో ఉండడం వెంకయ్య నాయుడును ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో పార్టీలు వేరైనా, రాష్ట్రం వేరైనా మాతృభాషను గౌరవించిన కాంగ్రెస్ సర్కారును, కాంగ్రెస్ పార్టీ బరువు బాధ్యతలను భుజానికి తీసుకుని ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డిని అభినందించకుండా ఉండలేకపోయారు వెంకయ్య నాయుడు. స్వతహాగా తెలుగు భాషా ప్రేమికుడైన వెంకయ్య నాయుడు గారు అనేక పర్యాయాలు ప్రభుత్వం ఇచ్చే సర్క్యులర్స్ తెలుగు భాషలోనే ఉండాలి అని అనేక మంది ముఖ్యమంత్రులకు సూచించారు. అయితే ఏ ముఖ్యమంత్రి కూడా దానికి బీజం వేయలేకపోయారు. అయితే రీసెంట్గా రేవంత్ సర్కార్ దానికి బీజం వేసింది. అదే రైతు రుణమాఫీ విధి విధానాలను తెలుగులో ప్రచురించడం. రైతులకు అర్థమయ్యేలా తెలుగులో విధి విధానాల విడుదల చాలా మంచి నిర్ణయం అనేది వెంకయ్య నాయుడు అభినందనల వెనుక అసలు ఉద్దేశం. ప్రభుత్వ ఉత్తర్వులు తొలిసారి తెలుగులో జారీ చేయడం చాలా సంతోషకరం. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉత్తర్వులు సహా పరిపాలనకు సంబంధించిన అంశాలు తెలుగులో జారీ చేయాలని నేను ఎప్పటినుంచో సూచిస్తూనే ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం తొలిసారి తెలుగులో, అందులోనూ రైతుల రుణమాఫీ మార్గదర్శకాలపై తెలుగులో ఉత్తర్వులు జారీ చేయడం అభినందనీయం అని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. ప్రజల కోసమే పరిపాలన అయినప్పుడు వారికి సులువుగా అర్థమయ్యే భాషలోనే ప్రభుత్వ ఉత్తర్వులు, పరిపాలనకు సంబంధించిన ఇతర సమాచారం ఉండాలని నేను ఎప్పటినుంచో చెబుతున్నాను. ప్రజల సౌలభ్యానికి ప్రాధాన్యమిస్తూ తెలుగులో ఉత్తర్వులు జారీ చేసినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ కార్యదర్శి శ్రీ రఘునందన్ రావు గారికి, ఈ ఉత్తర్వులు రూపకల్పనలో పాలుపంచుకున్న ఇతర అధికారులు, సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇక నుంచి అన్ని ఉత్తర్వులను, సమాచారాన్ని పూర్తిగా తెలుగులోనే అందించాలని ఆకాంక్షిస్తున్నాను అంటూ వెంకయ్యనాయుడు ఎక్స్ వేదికగా తన మనోభావాల్ని పంచుకున్నారు.